హాయ్ గైస్, ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ప్రో కబడ్డీ సీజన్ 11 లో 2 టీమ్స్ ELIMINATORS ఆడకుండా డైరెక్ట్ గా సెమీఫైనల్స్ బర్త్ ని కన్ఫర్మ్ చేసుకున్నాయి. అసలు ఆ రెండు టీమ్స్ ఏవి, అవి డైరెక్ట్ గా సెమీఫైనల్స్ కి ఎలా వెళ్ళాయని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఫుల్ గా చూడండి. వీడియో చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అందరూ మన వీడియోని చూస్తున్నారు, మ్యాటర్ ని తెలుసుకుంటున్నారు, కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో గైస్, మీరు ఇచ్చే ఆ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మేము వీడియోలు చేయడానికి చాలా మోటివేషన్ ఇస్తుంది. ఇక డైరెక్ట్ గా మ్యాటర్ లేకి వెళితే, సో మొదటగా ప్రో కబడ్డీ సీజన్ 11 లో సెమీఫైనల్స్ లో స్థానం దక్కించుకున్న మొదటి టీం ఏదంటే అది హర్యానా స్టీలర్స్ మాత్రమే అని చెప్పుకోవచ్చు. నార్మల్ గా చెప్పుకోవాలంటే ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి హర్యానా స్టీలర్స్ వాళ్ళు అన్ని టీమ్స్ ని డామినేట్ చేసుకుంటూ విజయాలు పొందుతూ పాయింట్స్ టేబుల్ లో అందరికంటే ముందుకు తీసుకెళ్లి సెమీఫైనల్స్ లో అయితే స్థానం దక్కించుకున్నారు. ఈ సీజన్ లో మొత్తంగా హర్యానా స్టీలర్స్ వారు 22 మ్యాచ్లు ఆడితే ఆడిన 22 మ్యాచ్ల్లో 16 మ్యాచ్లు గెలిచారు, 6 మ్యాచ్లు ఓడిపోయారు. ఒక్క టై కూడా లేకుండా 84 పాయింట్లతో పాయింట్స్ టేబుల్ లోనే హైయెస్ట్ టాప్ టీమ్ గా నిలిచారు. ELIMINATORS ఆడకుండా ప్రో కబడ్డీ సీజన్ 11 లో డైరెక్ట్ గా సెమీఫైనల్స్ లో బర్త్ కన్ఫర్మ్ చేసుకున్న నెంబర్ 1 టీం ఏదైనా ఉందంటే అది మన హర్యానా స్టీలర్స్ మాత్రమే. ఇంకా హర్యానా స్టీలర్స్ టీమే ప్రో కబడ్డీ సీజన్ 11 కప్పు గెలవడానికి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. హర్యానా స్టీలర్స్ టీమ్ లో అయితే శార్దుల్ అయితే ఉన్నాడు. ఇంకా ఆ టీమ్ కి మంచి రైడింగ్ యూనిట్ ఉంది, మంచి డిఫెన్సింగ్ యూనిట్ ఉంది. అందుకే అన్ని టీమ్స్ కంటే చాలా బలంగా కానొస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ప్రో కబడ్డీ సీజన్ 11 లో ఫస్ట్ సెమీఫైనల్స్ లో బర్త్ కన్ఫర్మ్ చేసుకున్న నెంబర్ 1 టీం హర్యానా స్టీలర్స్ PKL cup కొడుతుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ELIMINATORS ఆడకుండా ప్రో కబడ్డీ సీజన్ 11 లో సెమీఫైనల్స్ లో డైరెక్ట్ గా బర్త్ కన్ఫర్మ్ చేసుకున్న నెంబర్ 2 టీం ఏదైనా ఉందంటే అది మన దబాంగ్ ఢిల్లీ టీం మాత్రమే. వీళ్ళు లాస్ట్ మ్యాచ్ లో గుజరాత్ టైటాన్స్ మీద మ్యాచ్ గెలవడం వల్ల ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అయ్యి సెమీఫైనల్స్ లో స్థానం దక్కించుకున్నారని చెప్పుకోవచ్చు. నార్మల్ గా చెప్పుకోవాలంటే ప్రో కబడ్డీ సీజన్ 11 లో దబాంగ్ ఢిల్లీ వాళ్ళు మంచి ఫామ్ లో కనొస్తున్నారు. ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆడిన లాస్ట్ 15 మ్యాచెస్ లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ అండ్ ఆశు మాలిక్ ఇంకా వీళ్ళ డిఫెన్స్ తో కలిపి ప్రో కబడ్డీ సీజన్ 11 ని డామినేట్ చేసిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ 15 మ్యాచెస్ లో దబాంగ్ ఢిల్లీ వాళ్ళు మ్యాచ్ లో దిగారంటే మ్యాచ్ గెలవడమో లేక టై అవ్వడమో అది తప్ప మ్యాచ్ లో ఓడిపోవడం అనేది దబాంగ్ ఢిల్లీకి తెలియదు. దబాంగ్ ఢిల్లీ వాళ్ళు మొత్తంగా 22 మ్యాచ్లు ఆడితే అందులో 15 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్లు ఓడిపోయి 4 మ్యాచ్లు టైఅప్ తో విధ్వంసకరమైన గేమ్ ప్లే తో ముందుకు దూసుకెళ్లారు. టేబుల్లో చూస్తే 81 పాయింట్లు సాధించి అందరికంటే టాప్ 2 గా నిలిచారు. హర్యానా స్టీలర్స్ తర్వాత ఏ టీం అయినా ట్రోఫీ గెలిచే అవకాశం ఉందంటే అది మన దబాంగ్ ఢిల్లీ మాత్రమే. వీళ్ళు అన్బీటెన్ గా ఉన్నారు కాబట్టి వీళ్ళకైతే మంచి మంచి ఛాన్సులు ఉన్నాయి. వీళ్ళ టీం సెట్ గా అనిపిస్తుంది. దాదాపుగా ఈ సీజన్ లో సెమీఫైనల్స్ ఆడే టీంలకు బంపర్ ఆఫర్ ఉంటుంది. ఏంటంటే డైరెక్ట్ గా ఫైనల్స్ కు వెళ్లే ఛాన్స్ ఉంటుంది. బహుశా ఈ రెండు టీమ్స్ లో ఏ టీం ఫైనల్స్ కు వచ్చినా ఆ టీం గెలిచే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ప్రో కబడ్డీ సీజన్ 11 లో సెమీఫైనల్స్ 1 ఆడే హర్యానా స్టీలర్స్ ట్రోఫీ గెలుస్తుంది అనుకుంటున్నారా, లేక సెమీఫైనల్స్ 2 ఆడే దబాంగ్ ఢిల్లీ ట్రోఫీ గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. లేక ఈ రెండు కాకుండా వేరే టీమ్స్ ఏదైనా కప్పు గెలుస్తుందని మీరు అనుకుంటుంటే ఆ టీం పేరు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్రో కబడ్డీ చూసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.